ఓకే.
అందరికీ నమస్కారం. నేను మీ పుట్టపాకల మహేష్, మున్సిపల్ చైర్మన్.
గట్టిగా చెప్పు.
ఇప్పుడు ప్రజల మధ్యలో ఉంటూ ఒక ఇష్యూ అనేది ముందరకు వచ్చింది, మా దృష్టికి వచ్చింది. అదేంటంటే గతంలో ఆగిపోయిన మళ్ళా రిజిస్టర్ ఆఫీస్ మళ్ళా మొదలుపెట్టినారు. అది గవర్నమెంట్ 200 సర్వే నెంబర్లో గవర్నమెంట్ ప్లేస్లో ప్రైవేట్ వ్యక్తులు నైట్ అంటే రాత్రిపూట్లా జరుగుతుంది పని. మేము ఇంతకుముందు పోయి దాన్ని సందర్శించడం జరిగింది ఒక 20 రోజుల క్రితము. ఇప్పుడు 20 రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు పోయి సందర్శిస్తే అవి గోడలు అన్నీ కంప్లీట్ చేసిండ్రు. మేము ఆల్రెడీ టీపీఓకి వీళ్ళకి ఆల్రెడీ ఒక 3-4 రోజుల క్రితమే చెప్పినాం. మేము చెప్తే కూడా వాళ్ళు కొంచెం లేట్ చేసి నిన్ననో మొన్ననో పోయి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అసలు గతంలో 6 తారీఖు నాడు 12వ నెల 2022 సంవత్సరంలో ఇది శిలాఫలకం వేయడం జరిగింది. అంటే ఎవరికి ఏ కౌన్సిల్లో ఉన్న మాకు సంబంధించిన కౌన్సిల్కి సభ్యులకి ఎవరికి చెప్పకుండా ఆ రోజు ఉన్న వ్యక్తులు ఒక వ్యక్తి నుండి ఆ రోజు ఉన్న ప్రైవేటు వ్యక్తుల నుండి కౌన్సిల్ సభ్యు ఉన్న సంబంధించిన ఒక వ్యక్తి నుండి పోయి అప్పుడున్న గవర్నమెంట్ ఉన్న మాజీ మంత్రి గారి చేతుల మీదుగా ఆ రోజు శిలాఫలకాన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత మాకు అంటే కొంతమంది కౌన్సిలర్ మేము వ్యతిరేకించి దాన్ని అడ్డుకోవడం జరిగింది. ఆ రోజు పని ఆగిపోయింది. కానీ మళ్ళా లోపల లోపల మళ్ళీ ఈ పని మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. ఇది ఎవరు చేస్తున్నారు అన్నది ఇంతవరకు ఎవరికి తెలుస్తలేదు, అసలు అధికారులకు తెలుస్తలేదు. ఏ ఆర్ఎంబీ ఎవరికైనా ఆర్ఎంబీ కన్నా అప్పచెప్పాలి అంటే మున్సిపాలిటీ పర్మిషన్ ఉందా, లేకపోతే అసలు ఎవరైనా ఇది ఎవరైనా పర్మిషన్ ఇచ్చినా లేకపోతే ఏందనేది ఇంతవరకు మొన్నటి వరకు ఎవరికి తెలియదు. నేను మొన్న ఎంక్వైరీ చేసినప్పుడు ఏమైందంటే పాత ఉన్న ఎంఆర్ఓ గారు ఒక ముగ్గురు వ్యక్తులను పెట్టి ఇది పంచనామా చేయించి పంచనామా చేయించినాక ఇది ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్కి అనుకూలంగా ఉందని చెప్పి ముగ్గురు వ్యక్తులు చెప్పడం వల్ల ఆయన పంచనామా ముగ్గురు వ్యక్తుల నుండి ఎలా పంచనామా చేపిస్తారో నాకు ఇప్పటివరకు అర్థమవుతలేదు. దాన్ని బేస్ చేసుకొని అప్పుడున్న కలెక్టర్ గారు దాన్ని ఆమోదించడం జరిగింది. మళ్ళీ మేము మున్సిపాలిటీ చైర్మన్ ఎక్కడ పోవాలి, వైస్ చైర్మన్ ఎక్కడ పోవాలి, ఉన్న అధికారులు ఎక్కడ పోవాలి, కౌన్సిలర్లు ఎక్కడ పోవాలి, ఇక్కడ ఉన్న ప్రజలు ఎక్కడ పోవాలి? ఇంకా మీ ఇష్టపూరితంగా మీరు అన్ని ఆఫీసులు ఊరు బయట తరలించి మీకు అనుకూలమైన ప్లేస్లో వేసుకుంటే మళ్ళీ ఇక్కడ ఉన్న ప్రజలు, అది డబ్బుతో కూడుకున్న వ్యవహారం. అది రిజిస్టర్ ఆఫీస్ అంటే డబ్బు, అలా పేదలు ఉంటారు, ధనికులు ఉంటారు, అందరు ఉంటారు. కొంతమంది బాధతో వచ్చి రిజిస్ట్రేషన్ చేసిపోతారు, కొందరు సంతోషంగా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుని పోతారు. అక్కడ ఎక్కడనో గుట్టల మధ్యలో డంపింగ్ యార్డ్ పక్కల వేయించి అక్కడ నుండి రోడ్డు అసౌకర్యంగా, ప్లస్ అది లోపలికి ఎక్కడో చెట్ల మధ్యలో ఉంది. అది ఆ చెట్ల మధ్యలో పైసలు తీసుకొని పోయినప్పుడు ఎవరైనా దొంగలు కానీ, ఎవరైనా అసహ్యంగా వ్యక్తులు కానీ, ఏమైనా జరగని ఏమైనా పని జరిగితే ఎవరు బాధ్యులు దానికి? మీరు ఇచ్చిపోయినారు మంచిగా కలెక్టర్ గారు కానీ తహసీల్దార్ గారిని, పాత కలెక్టరు తహసీల్దారు దానికి పర్మిషన్ మంచిగా ఇచ్చిపోయారు. అసలు ఏం చూడకుండానే ఊకే పేపర్ వర్క్ తీసుకొస్తే అప్పుడున్న మాజీ మంత్రి నుండి ఒక ఆదేశం వచ్చేటాలకే ఆదేశం పరంగా నడుచుకుంటే నడిపించాను. కానీ మేము చెప్పిన బాధ కానీ, ఇక్కడ ఉన్న ప్రజలు కానీ, మా కౌన్సిల్ మేము చెప్పిన విధానం కానీ ఎవరికి అది అంతు పట్టలేదు అసలు. ఇప్పుడు మేము మళ్ళా అది మళ్ళా ప్రజలు ఆల్రెడీ మళ్ళా ఎవరు అట్లకెళ్ళి సామాన్య ప్రజలు పోయేటప్పుడు ఆ పని మళ్ళీ మొదలైంది, గోడలు కడుతున్నారు, రేపో మాపో ఓపెనింగ్ చేసేటట్టున్నారు, మళ్ళీ ఎవరు నుండి అవుతుంది అని చెప్పి మాకు వచ్చి చెప్పడం జరిగింది. మేము మూడు నాడు పోయినప్పుడు పాత ఫోటోలు మేము దిగినాం, అవి ఆల్రెడీ ప్రెస్ వాళ్ళకి ఇచ్చినాం. అది ఇప్పుడు ప్రజెంట్గా మళ్ళీ ప్రెస్ దొరకని పోతే ఓపెనింగ్ వాస్తవమే. అది ఓపెనింగ్ ఒక 4-5 రోజులు పోతే ఓపెనింగ్ రెడీగా పెట్టడానికి రెడీగా పెట్టిండ్రు. మేము ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాము అధికారులు కానీ మిగతా దానికి సంబంధించిన ఎవరికి సంబంధించిన వ్యక్తుల అధికారులు కానీ, నా పరంగా అయితే మేము మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. ఇప్పుడున్న ప్రస్తుతం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం, దాన్ని ఆపమని చెప్పిన ఎమ్మెల్యే గారు మేము అధికారులకు చెప్పి దాని పని ఆపినాం. అది ఏమైనా ఉంటే గినా వేరే ఆఫీసులకి ఇవ్వండి, రిజిస్టర్ ఆఫీస్కి అయితే వద్దు.
చిరా?
పోలీస్ కంప్లైంట్ అనేది ఏం చేయలేదు.
హ్మ్.
పోలీస్ కంప్లైంట్ అంటే మాకు తెలియదు కదా, పోయినప్పుడు అది ఏదో పని జరుగుతలేదు అనుకున్నాం మేము.
హ్మ్. హ్మ్.
3 తారీఖు నాడు పోయినప్పుడేమో అది ఒక మేము నిన్న పోయి దాన్ని విజిట్ చేసినాం,
లేదు. హ్మ్.
నోట్ చేస్తాను, నోట్ చేసుకుని
మున్సిపాలిటీకి
ఇష్యూ చేసినాం.
హ్మ్.
నోటీస్ పంపించాం.
మున్సిపాలిటీకి వెళ్ళి 2
ఇష్యూతో పాటు కేసు కూడా కావాలి.
హ్మ్.
రోజుల క్రితం నోటీసులు పంపించినాం.
హ్మ్.
నోటీసులు పంపించి ఇంకొకసారి 2 రోజులు 3 రోజుల మళ్ళీ ఇంకో నోటీస్ పంపించి దాన్ని డిస్పాచ్ చేపిస్తున్నాం.
ఇంకొకసారి పంపించాం.
ఒకసారి స్పందిస్తే ఓకే, స్పందించకపోయినా కానీ స్పందించినా స్పందించకపోయినా
వాళ్ళు స్పందిస్తేనే.
స్పందించినా
కానీ
హ్మ్.
స్పందించకుండా అది ఎవరు ప్రభుత్వం గవర్నమెంట్.
దాన్ని మాత్రం ఏం చేయాలో మేము ఆ విధంగా నేను రూల్ ప్రకారం దాన్ని ఏ విధంగా ఏం చేయాలో అది చేసుకుని పోతాం.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అక్కడ.
ఓన్లీ రియల్ ఎస్టేట్
ఇక్కడ
సర్వే నెంబర్ 200 వస్తుంది.
నా పేరు పాకనాటి కృష్ణయ్య.
గట్టి.
నా పేరు Pakanati Krishnaiah, municipal vice chairman. ఇప్పుడు నాగవరం శివారులో గతంలో కూడా శంకుస్థాపన అంటే శిలాఫలకం వేయడం జరిగింది రిజిస్ట్రేషన్ ఆఫీస్ గురించి అని చెప్పి. అంటే అప్పుడంతా wanaparthy ప్రజలందరూ వ్యతిరేకించారు. అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఏంది, అడవిలో కడితే ఎవరు పోతారు, ఎట్లుంటుంది, ఇబ్బందులు ఉంటాయి, దొంగలేంది, ఇబ్బందులు ఎవరు చూడకుండా ఎట్లా ఆడ ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసు అదే ఏ రూపకంగా అయితే మీరు అక్కడ శిలాఫలకం వేయడం జరిగింది, ఆడ కడితే ఎట్లయితుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా అదే రకంగా చెప్పడం జరిగింది. ఇక మాకు ఇప్పుడు కౌన్సిల్ అందరం కూడా మేము ఆలోచన చేసి ఇదైతే వాస్తవమే, ఇది గుట్ట పక్కల పూర్తిగా గుట్ట దడకు గుట్ట చెట్ల పక్కల కొద్దిగా నీవు నైట్ అయితే అడవి పందులు వస్తాయి, అడవి పందులు నక్కలు కుక్కలు ఉంటాయి, అట్లకెళ్ళి మనుషులు ఉండరు. అటువంటి జాగాలో పోయి వీళ్ళు రియల్ ఎస్టేట్ దందా చేయడానికి ఇక వాళ్ళు ప్లాట్లు వేసుకొని ఏదో ప్లాట్లు అమ్ముడవకుంటే గుట్టలంతా వేసి ప్లాట్లు అమ్ముడవకుంటే దాన్ని ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ వేసి ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసు ఒకటి సృష్టించి దాని పేరు చెప్పి ప్లాట్లు అమ్ముకుందాం అనే ఆలోచనతోనో వీళ్ళందరూ కలిసి ఏదో ఒక ప్లాన్ చేసి ఇట్లా పట్టణ ప్రజలకు ఈ నియోజకవర్గం మొత్తం రిజిస్ట్రేషన్ సంబంధించి ఎక్కడెక్కడైతే ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్కు సంబంధించి అయితే ఉన్నారో అందరూ వ్యతిరేకిస్తున్నారు. ప్రజలు వ్యతిరేకించిన దాన్ని వీళ్ళు ప్రోత్సహించడం ఎంతవరకు కరెక్టో. మాజీ మంత్రి గారిది అయితే 100కి 100% తప్పు. ఎందుకంటే ఆడ రిజిస్ట్రేషన్ ఆఫీస్కు శిలాఫలకం వేయడం 100కి 100% తప్పు. అది ప్రజలు అందరూ చెప్పిండ్రు. అయినా కూడా సరే ప్రజలు చెప్పిండ్రు, అప్పుడు కౌన్సిలర్లు అందరూ వ్యతిరేకించారు. అప్పుడు ఆయన సరే అన్నాడు, ఆపేస్తాంలే అన్నాడు, ఆపిండ్రు. ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది? ఇప్పుడు ఎవరు చేస్తున్నారో అర్థమవుతలేదు. మేము దాదాపు మున్సిపాలిటీలో ఆ పని స్టార్ట్ అయినాక 5-6 సార్లు పంపించడం జరిగింది. టీపీఓ సెక్షన్ నుంచి పంపిస్తే వాళ్ళు ఎవరు కడతలేరు. వీళ్ళు పగలపూట పోతే ఎవరు కడతలేరు, నైట్ పూట లేస్తున్నాయి గోడలు, నైట్ పూట కడుతున్నారు. అట్లా కట్టాల్సిన అవసరం ఏముంది? దొంగతనం ఏముంది అది? ఇప్పుడు అందరు వ్యతిరేకించినా మీరు మీ ప్లాట్లు అమ్ముకోవడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కడితే ఎంతవరకు సమంజసం అది? అది కూడా అందరు గమనించాలి, అధికారులు కానీ ప్రజలు కానీ. ప్రజలైతే ఆల్రెడీ వ్యతిరేకించింది, దాన్ని ఫస్ట్ వ్యతిరేకించారు. ఇప్పుడు ఆ ప్రజలు కూడా మాకే తెలియదు ఆ గుట్టలాంతన కట్టేది, ఎవరో చెప్తే పోయినాం మేము. ఆడ మళ్ళా నడుస్తుంది పని, మీరు అప్పుడు వ్యతిరేకిస్తే అన్న మళ్ళా నడుస్తుంది అంటే అప్పుడు పబ్లిక్ వచ్చి చెప్తే పోయి చూడాల్సి వచ్చింది. అది ఎవరు పబ్లిక్ తిరిగే ప్లేస్ కాదు, పబ్లిక్ తిరిగే స్థలం కాదు అది. వనపర్తిలో అందరికి సౌకర్యంగా ఉన్నతోన వనపర్తిలో మస్తు స్థలాలు ఉన్నాయి, ఎక్కడైనా పెట్టచ్చు. ఊరుకు దగ్గర రోడ్డు సౌకర్యం ఉన్నతోన ఎప్పుడు జనాలు ఉన్నాయి. అది ఎందుకంటే పైసల వ్యవహారం, ఆపత్తి వచ్చినోడు పైసలు తీసుకొని పోవాల్సిందే, పైసలు ఎక్కువైనాడు కొన్ని పైసలు తీసుకొని రావాల్సిందే, అన్ని పైసలతో ఉన్న వ్యవహారం కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అనేది ఖచ్చితంగా అందరికి సవలతు, అన్ని సవలతులు కరెక్ట్ ఉన్న దగ్గర, రోడ్డు సౌకర్యం ఉన్న దగ్గర, పబ్లిక్ తిరిగే ఏరియాలో, మంది ఎప్పుడు జనాలు ఉండే ఏరియాలో పెట్టాలి.
పందులు, కుక్కలు, పశువులు, ఆ అడవి జంతువులు తిరుగుతున్న ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఏదైనా గెస్ట్ హౌస్లో అవో ఇవో కట్టుకోమను. ఓన్లీ రియల్ ఎస్టేట్ దందా వ్యక్తు చేసేవాళ్ళు మాత్రమే దీన్ని ప్రోత్సహించి ఇది కట్టడం జరిగింది. దీనికి కొంతమంది నాయకులు, కొంతమంది అధికారులు ప్రోత్సహించడం మంచి పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. అది ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా ప్రజల దృష్టికి, ప్రజలు ఏది కోరుకుంటే, ప్రజలు ఎక్కడ బాగుంది అనుకుంటే ప్రజలు తెలుసుకొని కట్టండి. ఒకసారి సేకరించే ప్రజాసేకరణ అనేది ఒకసారి అడగండి, ఎవరికైనా అభ్యంతరం ఉంటే కూడా. ఆడ బాగుందంటే ఆడనే కట్టండి. మరి ఇప్పుడు ప్రజలు అందరు ప్రజలు కోరుకున్నంత కట్టమని చెప్తున్నాం మేము.